వలె పాతగిల్లును,
వస్త్రము వలె పాతగిల్లును, ఒకడు అంగవస్త్రమును తీసివేసినట్లును నీవు వాటిని తీసివేతువు, అవి మార్చబడును.
ఒకడు అంగవస్త్రమును తీసివేసినట్లు నీవు వాటిని తీసివేయుదువు. అవి మార్చబడును. నీవు ఏకరీతిగా నుండివాడవు.
నీవు ఏకరీతిగా నుండువాడు. ఆమేన్, హల్లెలూయా.
నీ సంవత్సర నీ సంవత్సరములు అంతము లేదు.
నీ సంవత్సరములు అంతము లేదు.
నీ సేవకుల కుమారులు నిలిచియుందురు.
నీ సేవకుల కుమారులు నిలిచి ఉందురు.
వారి సంతానము నీ సన్నిధిని స్థిరపరచబడును.
వారి సంతానము నీ సన్నిధిన స్థిరపరచబడును.
స్థిరపరచబడును.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని యొక్క వాక్యము మాట్లాడుతూ ఉన్నది. సంవత్సరాలంట ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, పాతగిళ్ళను సంవత్సరము అంతమగును, వాటిని నువ్వు తీసివేతును. కానీ దావీదు మహారాజు మాట్లాడుతూ ఉన్నాడు, దేవుణ్ణి పొగుడుతూ ఉన్నాడు. నా దేవా, నా దినములు మధ్యలోనే అంతమగును. మాకు ఏం బాగుందట? మన దినాలు మధ్యలోనే అంతమైపోకూడదండి. చూడండి, నిడు ఏమంటారు, నడివంతరపు సావ ఏదో వచ్చిందంటారు చూడండి,
నడివంతరం.
చెప్పాలి. మధ్యలో చచ్చిపోయిన ఏమంటారు, అటు ఇటు కాకుండా.
అది ఆంధ్ర.
అంటే అటు ముసలోడు కాదు, ఇటు వయసులోడు కాదు, మధ్యలో చనిపోయింది అనుకోండి, ఏమంటారు?
నడివంతరం.
నడివంతరపు సావు చచ్చిండ్రా అంటారు కదా. దేవుని స్తోత్రం కలిగిన గాక. అందుకని దావీదు అంటాడు కదా, అయ్యా నా మరణము నడివంతరపు మరణము కాకుండానట్లుగా నా మరణము ఎలా ఉండాలి?
కాకుండా.
నీతిమంతుల యొక్క మరణము, ఆయన సేవకులంట నీతిమంతులంట అంచెలంచెలుగా వర్ధిల్లుతారంట, ఆయన బిడ్డలు వర్ధిల్లుతారంట. ప్రియులైనటువంటి దేవుని బిడ్డలు ఎవరిని బట్టి? దేవుడైన యెహోవాను బట్టి, దేవుణ్ణి బట్టి, దేవుని యొక్క కార్యాలను బట్టి. చూడండి ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, మనుషులలో చూడనటువంటి పాపము దాగి ఉండవచ్చునేమో కానీ దేవుడు పాపమును దాసువాడు కాదు. మనిషిలో కోపము దాగి ఉండొచ్చునేమో కానీ దేవుడు కోపమును దాచి ఉంచువాడు కాదు. ఆయన కోపము చేత ఖండించును, గద్దించును, శిక్షించును, కానీ ఆయన కోపము నిత్యము నిలిచి ఉండదండి మనుషుల మీద. ప్రతి మనిషిని ప్రేమించేవాడు, ప్రతి మనిషిని ఆదరించేవాడు, ప్రతి మనిషిని ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా భూమి మీద ఉన్నటువంటి సర్వ మానవాళిని నివసింప చేయగలిగిన వాడు ఈ నూతన సంవత్సరపు దినాలలో ప్రతి ఒక్క కుటుంబము ఆశీర్వదించబడునుగాక.
ఆమేన్.
ఆమేన్. ప్రతి ఒక్క కుటుంబము దేవునిలో వర్ధిల్లును గాక. ప్రతి ఒక్క కుటుంబము దేవునిలో రక్షణ పొందును గాక.
ఆమేన్. ఆమేన్.
దేవుని యొక్క వాక్యము ప్రవచింపబడుతూ ఉన్నది. ఈ నూతన సంవత్సరపు దినాలలో ప్రతి మనిషి మారు మనసు పొందాలి, ప్రతి మనిషి రక్షణ పొందాలి, ప్రతి మనిషి నీతిమంతుడైనటువంటి దేవునిని ఎరిగి ఉండి ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, వారి మధ్యన ఏముండకూడదు? కలహమైనను, విరోధమైనను, మత్సరమైనను, ద్వేషమైనను, అసూయ అయినను ఏది కూడా వారి మధ్యన ఉండకూడదు. మన కుటుంబాలలో చూడండి, ప్రియులైనటువంటి దేవుని బిడ్డలు ఏమి నివసిస్తూ ఉంటది అని అంటే కోపము, అసూయ, ద్వేషము, మత్సరము, కలహము, విరోధము. ప్రియులైనటువంటి దేవుని బిడ్డల వీటిని బట్టి మనుషులు వర్ధిల్లలేకపోతూ ఉన్నారు. ప్రియులైనటువంటి దేవుని బిడ్డలు, నీవు నేను ప్రతి ఒక్కరము కూడా దేవుని నీతికి కట్టబడి ఉండాలని దైవలేఖనం చెప్తూ ఉన్నది. దేవుని మాటను దీవించి తన వినికిడిలో జ్ఞాపకం చేసుకును గాక. ఆమేన్, ఆమేన్.
సాక్ష్యం చెప్తాను.